హాయ్ అండి అందరికీ. 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకొని 4 ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకొని ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 2 స్పూన్లు. ఇప్పుడు చికెన్ వేసుకున్నానండి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, పసుపు 1 స్పూను, కారం స్పూన్నర, టమోటాలు 2 టమోటాలు పేస్ట్ వేసుకున్నాను గ్రేవీ కోసం, హెల్దీ టేస్ట్ కోసం. ఇప్పుడు ఈ కాజు నువ్వులు పేస్ట్ వేసుకున్నానండి గ్రేవీ కోసం, హెల్దీ టేస్టీ కోసం. ఇప్పుడు గరం మసాలా 1 స్పూను, ధనియాల పౌడర్ 1 స్పూను. రెడీ అండి.